లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
అవును.
ఎవరు రాశారో తెలియదు. శ్యామల చచ్చిపోయింది.
అవును. ఆ వార్త ఏమో అవును.
ఇప్పుడు నా మీద చచ్చిపోయింది అని రాస్తే వాళ్ళకి ఏమన్నా వస్తుందండి?
హ్మ్. హ్మ్. స్టిక్కర్.
శ్యామల చచ్చిపోయింది అంటమే కాదు, శ్యామల ఆత్మహత్య చేసుకుంది,
హ్మ్. అవును. అదే శ్యామల ఆత్మహత్య చేసుకుంది. ఇక లేరు.
ఇక్కడ లేదు. ఇవాళ వాయిస్ కూడా ఇచ్చారట, శ్యామల ఇక్కడ లేదు.
ఆ! అవును. హ్మ్.
జబర్దస్తిలో జబర్దస్తిలో కూడా ఆది అన్న అతను ఉంటాడు కదా యాంకరు, అతను చెబుతున్నాడు రాసి, ఆ అమ్మాయి ఎవరు, రష్మి ఎవరు Anchor, నన్ను అడుగుతున్నారు నిర్మలమ్మ ఫోటో మన మెడ్రాస్లో ఉంటుంది మనోరమ, ఆవిడ ఫోటోలు పెట్టి పక్కన నా ఫోటో పెట్టి ఈవిడ ఎవరో తెలుసా, ఈవిడ కూడా ఇప్పుడు లేదు అన్ అంత ఇదిగా చెప్పేశారు.
hyper ఆది. ఆ! ఆ! Rashmi anchor. హ్మ్. హ్మ్. ఆ! అని చెప్
అంటే ఆవిడ pavala shyamala అంటే పోయిన వాళ్ళ పక్కన మన ఫోటో కూడా అంటిస్తే మనం కూడా పోయినామని చెప్పడమే కదా.
హ్మ్. అవును.
ఇలా పెట్టి చెప్తే వాళ్ళకి ఏమిటి ప్రయోజనం?
హ్మ్.
ఇప్పుడు నా నా కాళ్ళే లేవు, నేను వెళ్ళి ఇలా ఇలాంటి పరిస్థితుల్లో నేనే
హ్మ్. హ్మ్.
ఇలాంటి పరి నేను వెళ్ళి జబర్దస్త్ ప్రోగ్రాం ఎక్కడ అవుతుందో కనుక్కొని ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళి ఎందుకు మాట్లాడావు, ఎవరు మాట్లాడించారు నీ చేత నేను అడగగలనా?
లేదు. అవును. అడగలేవు. అదే ఇప్పుడు మన హ్మ్.
ఆడు ఆడు దొరుకుతాడా? ఆడాది పోనీ ఒక ఫోన్ చేసిన బతుకుందా లేదా అని అన్నాడా చెప్పండి.
సరే నువ్వు అడగలేకపోయినావు. అవును.
అలాగే ఎవరు ఏమన్నా మనం ఏమి ఎవరితో పోట్లాడతాం?
సరే ఇప్పుడు మనం అక్కడికెళ్ళలేము. ఎళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు ఈ వీడియో చూసినట్టయితే చెప్పాలంటే ఏం చెప్తావు ఆయనకి? hyper aadi గాని, జబర్దస్త్ టీమ్‌కి గాని? హ్మ్.
ఏం చెప్పమంటారు చెప్పండి, మీరు సలహా చెప్పండి.
హ్మ్. హ్మ్. అంటే మీలో ఆవేదన ఉంది గదా! నేను ఇంకా బతికే ఉన్నాను. బతికున్నంక గూడా చనిపోయినోళ్ళ పక్కన మీ ఫోటో ఏసి
తెలుసండి, అందరికీ తెలుసు.
హ్మ్.
అలాంటి వాళ్ళ గురించి మా అట్లాంటి ఒక్కటే కనుక ఒక్కడు కనుక అలా తప్పు చేస్తే మనం వెళ్ళి అడగచ్చు, ఫైటింగ్ చేయొచ్చు, పెద్దవాళ్ళ చేత చెప్పి బుద్ధి చెప్పించవచ్చు.
హ్మ్.
అందరూ అట్లాగే మాట్లాడుతున్నప్పుడు చచ్చిపోయిన వాళ్ళు ఎవరు ఆత్మహత్య చేసుకుంది, ఇన్ని పుట్టించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడగలమా?
హ్మ్.
నాకేం తెలుసమ్మా, అలా అదిగో సునీల్ చెప్పాడు నేను చెప్పాను అంటాడు.
హ్మ్.
సునీల్ దగ్గరికి వెళ్ళి దెబ్బలాడతావా? నాకేం తెలుసమ్మా, ఏ టీవీలో వచ్చింది నేను చెప్పాను అంటాడు.
హ్మ్. అందుకే వాళ్ళ దగ్గర
ఎవరితో వెళ్ళి దెబ్బలాడతాం మీరు చెప్పండి?
అంటే వాళ్ళ దగ్గరికెళ్ళి మనం చెప్పలేం గాబట్టి, మన వీడియో ద్వారా చెప్తే పది మందికి అర్థమైతదని.
అలాంటి అలాంటి విధవలతో మాట్లాడితే మన పౌరువు, మన ఆత్మాభిమానం, మన గౌరవం పోతుంది.
హ్మ్.
మంచి వాళ్ళ సంస్కారవంతులైతే అట్లా మాట్లాడరు కదండి.
హ్మ్.
చేతనైతే ఒక అతను పడి ఏడుస్తుంటే తొక్కుకుంటూ పోయేవాడు వెధవ కింద లెక్కే కదా వాడు.
హ్మ్.
చేయి చాపి చేయి లేపి ఆయన ఇదిగో సోడా తాగంటే వాడు మనిషి మానవత్వం ఉన్నవాడు.
అవును.
పడ్డ పళ్ళు భలే పడ్డవే నడుచుకుంటూ పోయేవాడు వెధవ.
అవును.
అలాంటి వెధవలతో మాట్లాడితే మన గౌరవం ఉండదు. మన గౌరవం అన్న నిలుపుకోవాలి. నాకు అసహ్యం అండి.
హ్మ్.
ఏదో ఒకళ్ళ ఒకళ్ళు ఏదో పని చేశారనుకోండి, అయినా నీకు నేనేం అపకారం చేశాను, ఎందుకు ఇలాంటి రూమర్లు పుట్టిస్తే మీకేం వస్తుందని అడుగుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడుగు అందరూ మాట్లాడి అసలు ఎవరైనా ఒప్పుకుంటారా మీరు చెప్పండి?
హ్మ్.
ఎవరైనా వెళ్ళి అడుగుతాం మనం?
అవును.
మరి భగవంతుడే వాళ్ళకి శిక్ష వేయాలి తప్ప.
హ్మ్. అమ్మ నువ్వు ఫస్టు సినిమాలకొచ్చినప్పుడు నీ రెమ్యునరేషన్ ఎంతుండే?
నేను నాటకరంగం నుంచి వచ్చాను కదా, నాకేం పెద్ద మూడు వేలు రెండు వేలు సుమంత్ ఆర్ట్స్ వాళ్ళు కదా.
అవును. హ్మ్. అవునవును.
అసలు ఇంత అడగాలని కూడా నాకు తెలియదు.
అప్పుడు.
ఆ పిక్చర్కి ఇరవై రోజులు డేట్స్ చెప్తే ఇంత రెమ్యునరేషన్ కావాలని అడగాలని కూడా నాకు తెలియదు. రెండు వే రెండు వేలు మూడు వేలు వేసారు, పదివేలు చెక్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత ఐదు వేలు పదివేలు లాస్ట్ మత్తు వదలదాకా పదిహేను వేలు ఇచ్చారు పర్ డేకి డేకి.
మొన్న రీసెంట్‌గా లాస్ట్‌లో. హ్మ్.
ఇంక నుంచి వస్తాయి అనుకున్నాను, ఇంకా ఇలా దేవుడు అనారోగ్యం పాలు చేశాడు.
ఇగ అయిపోయింది. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా అమ్మాయి పడిపోయింది.
అవును.
ఆ అమ్మాయి వన్ ఒక వన్ ఇయర్ నుంచి టీబీతో బాధపడింది తెలుసా మీకు, అప్పుడు చెప్పాను.
అవును. తెలుసు. అవును. హ్మ్.
అదే ఆ హెల్త్ బాగాలేకపోయి చిరంజీవి గారు అప్పుడు రెండు లక్షలు పంపించారు.
అంటే ఇప్పుడు ఈ సినిమా రంగం నుంచి ఎవరు పంపించారు పైసలు మీకు?
సినిమా రంగం నుంచి అమ్మాయి కాలు ఆపరేషన్ చేయాలి, ఆరు లక్షలు కావాల్సి వస్తుంది అన్నప్పుడు ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు కూడా పంపించారండి.
హ్మ్.
పేర్లు తెలియవు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొడ్యూసర్ గారు అని చెప్పారు, డైరెక్టర్ గారు ప్రభాకర్ గారు అట ఆయన, శివనాగేశ్వరరావు గారు మద్రాసు నుంచి మా ఫ్రెండ్ పంపించాడని ఒక యాభై వేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ అందరూ చాలామంది హెల్ప్ చేయబట్టే అమ్మాయికి సర్జరీ చేయించాం.
చేయించారా? అప్పుడు చేపిస్తా అని చెప్పిర్రు. ఇప్పుడు అయిపోయిందా సర్జరీ?
ఆ సర్జరీ అయిపోయింది. ఒక నాలుగు నెలలు ఫిజియోథెరపీ కూడా చేయించాం.
ఓహ్! సూపర్.
ఇంకో టూ మంత్స్ చేశాక టూ మంత్స్ చేస్తే లేచి వాకరు పట్టుకొని నడుస్తుంది.
హ్మ్.
ఇంకో రెండు నెలలు చేయిస్తే తగ్గిపోతుంది, నడుస్తుంది అంటుండగా నా నేను పడిపోయి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఇట్లా హోల్స్ ఉన్నాయి, ఇలా కిడ్నీ ప్రాబ్లం అని నా అమ్మకి ఇలా బతకదని బతకదని మెసేజ్లు పెట్టేశారు.
హ్మ్.
మర్రోజే శ్యామల ఇక లేదు సీరియస్గా ఉంది పోయింది అని ఒకళ్ళు ఇట్లా పెట్టినప్పుడు మా అమ్మాయి భయపడిపోయి ఆ కాళ్ళు కాస్త నడిచే అమ్మాయి కాస్త చచ్చుపడిపోయి భయపడిపోయి ఇంకా వాకరు కాదు కదా లేచి నిలబడలేకపోతుంది.
హ్మ్. అయ్యో!
ఆడపిల్ల అనవసరంగా అమ్మాయి కాళ్ళు లేకుండా అయిపోయింది.
అవును.
నాకు మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దాకా ఈ బయట రూమర్స్ నాకు నాకు తెలియనే తెలీదు.
హ్మ్.
అమ్మ నేను చచ్చిపోతే నా బిడ్డ వీధుల పాలైపోతుంది, నేను చచ్చిపోతే నా బిడ్డని ఎవరు చూస్తారు, ఇదే చేస్తారు. దేవుడా నన్ను కాపాడు, దేవుడా అమ్మాయి అమ్మాయి ఏమైపోతుంది, అమ్మాయిని ఎవరు చూస్తారా, ఇదే చేస్తా.
అవును. అప్పటినుంచి కూడా మీరు అదే చెప్తున్నారు.
నాకు అసలు
అప్పటినుంచి నాకు నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ కోసమే నేను ఇంకున్నానని చెప్పి.
ఇప్పుడు ఎందుకంటే ఆ అమ్మాయి చదువుకొని ఉద్యోగం చేసుకుని మ్యారేజ్ అయిపోయి తన బతుకు సెటిల్ అయిపోయింది అనుకోండి, మనకి బాధ ఉండదు.
అవును. అవును.
నిస్సహాయ స్థితిలో ఉంది, కాళ్ళు లేవు, ఆడపిల్ల.
అవును.
అలాంటప్పుడు ఏ తల్లి అయినా ప్రేమ కాదు ఇది, తల్లికి కూతురుకు ఉండే ప్రేమ కంటే ఒక ఆడపిల్ల మీద తల్లి అనే పోస్ట్లో ఉన్నాను కనుక బాధ కాకుండా జాలి దయ నా వల్ల కదా అమ్మ, నేను అమ్మాయి లైఫ్ సెటిల్ చేయాల్సిన బాధ్యత నాది.
అవును.
నేను ఈ షూటింగ్లు హడావుడి మీ సన్మానం యాభై సార్లు సన్మానం చేశారు నాకు వైజాగ్లో.
అవును.
సన్మానాలకు వెళ్ళి, నాటకాలకు వెళ్ళి, బహుమతులకు వెళ్ళి ఈ దీంట్లో ఉండే అమ్మాయి లైఫ్ని నెగ నిర్లక్ష్యం చేశాను.
హ్మ్.
పిన్ని గారు కొంచెం అమ్మాయిని చూస్తుండా అక్కడ ప్రోగ్రాంలు వెళ్తా వెళ్ళొస్తా ఇలా వాళ్ళ మీద వదిలేసి అమ్మాయిని పట్టించుకోకపోబట్టి కదా అమ్మాయి ఈ స్టే స్టేజీలో ఉంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఆరేళ్ల పిల్లలు కూడా ఎట్లా మాట్లాడుతున్నారు, ఒక ఆర్టిస్ట్ కూతురే దాని జీవితం నాశనం అవటానికి కారణం నేను అనేది నా ఆత్మ, నేను పడే బాధ, నేను నిర్ నా నిర్లక్ష్యం వల్ల నేను నాకు వెళ్ళక తప్పదు, వెళ్ళకపోతే మాకు లైఫ్ లేదు.
అవును. హ్మ్. హ్మ్.
మూవీస్ ఒప్పుకోకపోతే, నాటకాలకు వెళ్ళకపోతే, నాటకాలకు వెళ్ళక నాటకాలు చాలా కష్టం.
అవును.
సినిమాలంటే కెమెరా యాంగిల్స్ మొదట్లో పేపర్ ఇచ్చేవాళ్ళు, అమ్మ ఒకసారి చూసుకోండి డైలాగ్స్ అని చెప్పి పది నిమిషాల తర్వాత పిలిచేవాళ్ళు షాట్లోకి.
చదువుకోమని. హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత హీరోలకి వాళ్ళకంటే నాలుగు రోజులు ముందే ఇస్తారు, స్క్రిప్ట్ అంతా వస్తుంది వాళ్ళకి, డైరెక్ట్గా వచ్చేస్తారు.
అవును. ఫోనుకొచ్చేస్తుంది డైరెక్ట్. హ్మ్.
మన చిన్న చిన్న క్యారెక్టర్లు వేసే వాళ్ళకి ఇవ్వరు.
హ్మ్.
కెమెరా కెమెరా అన్నీ సరిగ్గా పెట్టుకున్న గోలీమారు కూడా పూరి జగన్నాథ్ గారు షార్ట్ అంతా రెడీగా పెట్టుకుంటండి శ్యామల గారు.
హ్మ్.
ఏంటండి ఆ పేపర్ ఇచ్చి స్టార్ట్ అన్నారు, నేను చెప్పాలి కదా ఒకసారి అనుకుని, మీకేంటమ్మా చెప్పేది, మీరు ఎట్లా చెప్పినా బాగానే అసలు నేను పోర్షన్ కూడా ఇటు చేతికి ఇచ్చారు షార్ట్ కెమెరా అన్నాను.
హ్మ్. హ్మ్.
ఏంటి నెంబర్ వన్ సున్నాలు ఎందుకంటే నేనే మనం చెప్పేసి అదే సూపర్ హిట్ అయింది ఆ డైలాగు.
<chuckles> అవును. ఆ!
అట్లా చేశారు కొంతమంది, మనకు అవకాశమే ఇవ్వరు. కానీ నాటకాలు అలా కాదు, నేను ప్రాంప్టింగ్ చెప్తే నాకు అట్టిపోతుంది చేస్తా.
హ్మ్. వాహ్! సూపర్.
పగలంతా పోర్షన్ చదువుకోవటం, బియ్యం వేసుకుంటూ, నీ అమ్మకాలు కాలా ఏటా మాటలు జాగ్రత్తగా ఉంటా, డైరెక్టర్ చెప్తాడేమో అని ఒక డాక్టర్ వేస్తున్నాను ఒక క్యారెక్టర్ ఫస్ట్లో.
హ్మ్. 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 హ్మ్.
డాక్టర్స్ వాళ్ళు అందరూ జాబులు చేసుకునే వాళ్ళే, నాటకాలు సరదాగా వేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఆయన పట్టుకు ఆయన పట్టుకొని శుభ్రంగా తిట్టేశాడు.
ఉమ్.
వామ్మో నన్ను కూడా ఇంటికి తిడతాను కాబట్టి అనుకొని బియ్యం ఎత్తు డైలాగులు కండతా పట్టుకొని అక్కడ ఎలా సెట్ చేశారో ఇంటి దగ్గర నేను అలా సెట్ చేసుకొని, ఒరే రాముడు నేను చెప్పిన మాట వింటావా, నువ్వు బాగుపడతావు, లేకపోతే లేదు.
ఉమ్.
అలాగే ఆ డైలాగులన్నీ నేను ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళేదాన్ని అసలు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.